కెరమెరికి నేను అప్పుడు అడిగి రిక్వెస్ట్ చేసినప్పుడు పైన 4 మండలాలకు త్రాగునీరు కోసం 70 కోట్లు పెట్టి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తయారు చేసి దానికి ఫౌండేషన్కి రావడం జరిగింది. 2009 రెండోసారి గెలిచిన తర్వాత ఆ కెరమెరి కింద జోడేఘాట్ బాటంలో అక్కడ చేసిన తర్వాత పోడు భూములు ROFR అనేది రద్దు చేద్దాం మొత్తం. సరే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన్మోహన్ సింగ్ నాయకత్వంలో చేసిన దాన్ని 100% చేసింది ఆయన. ఇక్కడ ఇట్లా ప్రతి వాళ్ళకి చేసుకుంటారు, వాళ్ళ అడవి భూములు కానీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. దీంతో పాటు ఆ స్కీమ్ చేసినాడు ఇప్పుడు ఏం పెట్టుకుంటే ఎక్కడికి పోయిన ప్రోగ్రామ్ పోయినా కూడా పొద్దున కూడా పబ్లిక్ మీటింగ్, సాయంత్రం కార్యకర్తల మీటింగ్ అని పెట్టుకుంటాం. ఆదివారం 3 గంటలకు ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వచ్చి రెస్ట్ తీసుకొని 3-3:30కు కార్యకర్తల మీటింగ్ పెట్టి అయిపోయినాక వెళ్ళిపోయాడు. పోతున్నప్పుడు ఆ బండ్లే ముంగట ఆయన కూర్చుంటే వెనక నేను ఇంద్రకరణ్ ఇద్దరం కూర్చున్నాం. కూర్చున్నప్పుడు ప్రేమ్ నేను ఇన్ని స్కీములు చేసిన కదా, నేను ఏదో నాకు డిస్టింక్షన్ వస్తుంది అనుకున్నా, ఖచ్చితంగా బోటాబట్టి 36% మార్కులతో నేను పాస్ అయ్యాను. నేను 240 సీట్లతో 150 వచ్చింది. కారణం ఏంటి అంటే నేను చెప్పిన డెలివరీ మెకానిజం అని. ఫీల్డ్ లెవెల్లో ప్రాపర్ డెలివరీ మెకానిజం లేకుండా ఏ స్కీమ్ పైన చేసినా కూడా కిందికి వచ్చే వరకు ఇదే జరుగుతుంది. అంటే ఏంటిది అని అంటే చెప్పిన నేను, మా జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నది, ఒకటి సంవత్సరం 2 లక్షలు ఇల్లు కట్టమని చెప్పించింది. 2 లక్షలు ఇల్లు కట్టే వ్యవస్థ మనకు లేదు. అక్కడికి వెళ్ళి పైకి వెళ్ళి మీరు టార్గెట్ ఇచ్చారు, ఆ కింద అధికారులు వీళ్ళని అన్నారు, ఈ అధికారులు లెక్కలు నింపాలి, లాస్ట్ దగ్గర అయితే టార్గెట్ నింపే చక్కల్లా స్కీమ్ తప్పుదో పట్టింది. అక్కడ కట్టే పరిస్థితి లేదు, చేసే పరిస్థితి లేదు. కాబట్టి లెక్కలు నింపడం కోసం అధికారులు వచ్చి మన గ్రామ స్థాయిలో లేదా మండల స్థాయి లీడర్లు అన్నారు. లాస్ట్కి ఏడికి వచ్చిందంటే పాత ఇళ్ళకు సున్నాలు వేసినారు మొదటిది. ఆ తర్వాత లాస్ట్కి ఏది లేకుండా రాసి పారేసింది. ఇట్లా ఒక స్కీమ్ అనేది 35,000 35,000లకు ఇస్తే 100% మనకు ఆల్ అవుట్ పడితే 15 రోజులు తోటలు ఇస్తారు. 35,000 కాదు 34,000 ఇచ్చినా కూడా నాకు 34,000 వచ్చినా అసలే అనుకోడు. 6-8 ఇళ్ళకి వచ్చింది అది. 35,000 నా 1000 గుంజుకుని అనుకుంటా తప్ప 34,000 వచ్చిన అనుకోడు. ఆ 1000 గుంజుకున్నాను 100 మంది చెప్తారు. దాని అదే తప్పు. దానికి కూడా చెప్పిన ఇప్పుడు ఐస్ మీ దగ్గరికి వెళ్ళి ఇచ్చింది, మీటింగ్ పెట్టింది, ఈ మొత్తం చుట్టూ తిరిగి వచ్చారు, నీళ్ళు ఉంటాయి ఏముంటాయి కదా, అదే స్కీమ్లో జరిగింది అదే అన్నగా ఆ మాటను నాకు అంటే బాధ అనిపించిన అదే మాటను ఆయన చనిపోయే ముందు బేగంపేట హెలికాప్టర్ ఎక్కే ముందు సాక్షి టీవీ వాళ్ళు అడిగింది, మీరు డిస్టింక్షన్ వస్తుందని పాస్ మార్కులు వచ్చినాయి అంటే దానికోసం ఈ రచ్చబండ కార్యక్రమం చెప్పకుండా పోతున్నా ప్రతి గ్రామానికి ఎక్కడికి పోతున్నాను, హెలికాప్టర్ టేకప్ అయినాక చెప్తారు ఎక్కడికి వస్తున్నాను అని చెప్పి ఈ మాట చెప్పిండు. ఎందుకైందంటే డెలివరీ మెకానిజం ప్రాపర్గా లేక ఫెయిల్ అయింది, దాన్ని సర్దడం కోసం చెప్పకుండా నేను గ్రామాలకు రచ్చబండ పోతున్నానని చెప్పిండు. సరే, ఒక రకంగా సంతోషంగా ఉన్నా నేను చనిపోయినందుకు బాధ ఉన్నది, బాగా బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాం. సో ఈ రకంగా ఆయనే సరే ఆంధ్ర రాష్ట్రమైనా ఆయన మొట్టమొదటి సపోర్ట్ ఉంది తెలంగాణ రాష్ట్రం.
తెలంగాణలో ఒక మార్పు, ఒక చైతన్యం, ఇవన్నిటికీ మారిపోయారు రాజశేఖర రెడ్డి గారు. ఆయనకు సాటి, ఆయనతో పాటు నిలబడే శక్తి అలా ఈరోజు కానీ గడిచిన 30 సంవత్సరాల వరకు లేదు. 30 సంవత్సరాల కింద ఆయన ఎంబడి పనిచేసిన కార్యకర్తలు గుర్తుపెట్టుకుని అధికారంలోకి వచ్చినాక మర్చిపోకుండా పిలిపించి నీకు ఏం కష్టం ఉన్నది, ఏం ఇబ్బంది ఉన్నది చేసిన అంత గొప్పోడు. ఆయనకు ఎవరు సాటలేదు, ఆయనకు ఆయన సాటలేదు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వారి జయంతి ఉత్సవాలను ఈరోజు మంచిర్యాల పట్టణంలో జరుపుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమం రెండింటితో ఆ రోజుటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని ఉత్పులెక్కించినారు. అయితే ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ కూడా ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా వాటిని బేస్ చేసుకుని పనిచేస్తుంది. ముఖ్యంగా ఉచిత విద్యుత్తు, 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ, అలాగే ఆరోగ్యశ్రీ, ఇంకా కార్పొరేట్ అంటే పేదల కార్పొరేట్ వైద్యం అందించడం, 108, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా జలయజ్ఞం, ఎన్నో అంటే సంక్షేమ పథకాలని ఆయన ప్రవేశపెట్టిండ్రు. ముఖ్యంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఇంకా చదువుకున్న నిరుద్యోగులకు మెగా డిఎస్సి, అలాగే సాఫ్ట్వేర్ జాబ్స్, ప్రతి దాంట్లో కూడా అంటే ఈ రోజు కూడా మళ్ళీ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇస్తుంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, ఆరోగ్యశ్రీ ఇస్తుంది అని అంటే, రైతు రుణమాఫీ చేసింది అని అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పథకాలను ప్రవేశపెట్టిందో దాంట్లో భాగంగానే మళ్ళీ కూడా సంక్షేమ పథకాల్ని అమలు చేయడం అనేది చేస్తుంది. వాళ్ళంటే ఇంతవరకు ఎంత చిరస్మరణీయంగా రాష్ట్ర ప్రజలందరి దృష్టిలో అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటున్నారంటే వారు పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం వల్లే జరుగుతుంది. అట్లాంటి వారందరి హృదయాల్లో కూడా ఇవాళ నిలిచి ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారికి ఈ రోజు వారికి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే వారి జయంతి ఉత్సవాలను కూడా జరుపుకుంటున్నాం.